నమస్తే, welcome to our channel. నేను విశాలిని. వైసీపీ హయాంలో జరిగిన liquor scam సంబంధించి ఇప్పటికే సిటీ విచారణ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈడీ కూడా ఎంటర్ అయింది, మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారని జగన్మోహన్ రెడ్డిలో వణుకు మొదలైపోయింది. ఇక వైసీపీ నేతలందరూ కూడా అక్రమంగా అరెస్టులు చేశారు ఇప్పటి వరకు, అలానే వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది ఇంకా లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, liquor scam సంబంధించి ఇప్పటికీ సిట్టి విచారణ జరుగుతుంది చూస్తున్నాం, ఈడీ ఎంటర్ అయింది చూస్తున్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఉన్న డబ్బులు మొత్తం వెళ్ళినాయి అని మనకు వస్తున్న సమాచారం. అయితే ఈ నేపథ్యంలోనే వైసీపీ నేతలు అక్రమంగా అరెస్టు చేస్తున్నారు. తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అరెస్టు చేస్తారని వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది మేడం liquor scam సంబంధించి అంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఎవరైతే దొంగతనాలు చేశారో ఆ దొంగలు దొరికిపోతున్నారు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. అక్రమంగా మద్యం అమ్మి, విషం, మద్యం కూడా కాదు అసలు మద్యం అనటానికి దానికి అర్హతే లేదు వాళ్ళు తయారు చేసిన దానికి. ఎందుకంటే ఒక విషాన్ని వాళ్ళు తయారు చేశారు. మొన్న ఈ మధ్యన ఒక వీడియోలో చేసాం, ఏదో రంగు వేసి దాంట్లో వాటర్ పోసి స్పిరిట్ కలిపి ఇచ్చేస్తున్నారు డైరెక్ట్గాని. కాకపోతే దానికి ఒక ఫిల్టర్ చేసే విధానం, నిల్వ చేసే విధానం, ఇన్ని ఇంత దాంట్లో ఏదైతే ముడి సరుకు ఉండిద్దో దాన్ని ఎంత క్వాంటిటీ క్వాలిటీ ఇవన్నీ కూడా కలిపి అది ప్రజలు తాగే టయానికి ఎన్ని రోజులు నిల్వ ఉంచాలనేది, ఇన్ని పరిణామాల మధ్య అది కొనసాగకుండా వెంటనే తయారు చేయటం, బాటిల్లో పోయటం, జే బ్రాండ్ వేయటం, పంపించటం. అది తాగి ఎంతమంది అన్యాయంగా దాదాపుగా మూడు లక్షల కుటుంబాలు అనారోగ్యం బారిన పడటం తాగిన వాళ్ళు. మరి అదేవిధంగా ముప్పై వేలకు మంది పైగే మరణాలు. ఎంత దారుణం! వాళ్ళ ఉసురు కొట్టకుండా పోతుందా జగన్మోహన్ రెడ్డికి? ఈ రోజున ఇంటి ఆడపిల్ల ఉసిరే అనుకున్నాం, ఇద్దరు ఆడపిల్లలు, బాబాయ్ కూతురు, సొంత తోడబుట్టిన చెల్లి కాదు, ఆంధ్ర రాష్ట్ర మహిళల తాళిబొట్లు తెంచిన నీకు ముప్పై వేల మంది, ఒకటి కాదు రెండు కాదు, కొట్టకుండా ఉంటుందా? డబ్బు పిచ్చి పట్టింది జగన్మోహన్ రెడ్డికి. డబ్బు డబ్బు డబ్బు. మరి డబ్బు పిచ్చి ఎందుకు పట్టింది, ఎలా పట్టింది ఏంటంటే అతను బై బర్తే అలా ఫస్ట్ నుంచి మనం వింటూ ఉన్నాం. ఎప్పుడు ఇదివరకు రోజుల్లో కూడా వాళ్ళ నాన్నగారు బ్రతుకున్నప్పుడు కూడా మరి ఇతను ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావడానికి, అప్పుడు ఉమ్మడిగా ఉన్నప్పుడు రావటానికి ఇష్టపడడు. బెంగళూరులోనే ఉండిపోనాయన, నువ్వు ఇక్కడికి వస్తే ఏదో ఒకటి నా నెత్తి మీదకి తెచ్చి పెడతావు, ఎప్పుడు చూడు ఇంకా కావాలి డబ్బులు డబ్బులు. అదే కదా అక్రమ ఆస్తుల కేసులో పదహారు నెలలు జైల్లో ఉండొచ్చాడు, పదమూడు సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు. ఏదో పెద్ద గొప్ప సంఘ సంస్కర్త, లేకపోతే ఈయన ఏమైనా స్వాతంత్ర సమరయోధుడా, ఏదైనా పది మందికి మంచి చేద్దామని చెప్పేసి మంచి చెబుదామని చెప్పేసి ఏమన్నా జైలుకి వెళ్ళాడా?
కాదు కదా. అన్యాయంగా అక్రమంగా రాష్ట్రాన్ని కొల్లగొట్టారు తండ్రి కొడుకులు గతంలో. మరి ఈ రోజున కూడా ఇతను చూసాం, వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక చావు నుండి పుట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. చావుల్నే కోరుకునిద్ది, చావుల మీదే బ్రతికిద్ది, చావులతోనే వీళ్ళు హ్యాపీగా ఉంటారు అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఎవరన్నా సంతోషంగా ఉంటారు అంతమంది ప్రాణాలు పోతుంటే? ఈ డబ్బు ఏంటి, ఆ పదకొండు కోట్లు ఏంటి, పదకొండు ఎమ్మెల్యేలు ఏంటి, పదకొండో ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి స్టోరీ ఏంటంటే, ఈ రోజు నీ మద్యం కుంభకోణంలో అసలు ఎవరి ప్రమేయం ఉంది, సంతకాలు చూపించండి అన్నాడు. వాసుదేవరెడ్డిని బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా నియమించడానికి జగన్మోహన్ రెడ్డి ఏదైతే క్లియర్గా రాసిచ్చాడో ఉంది, నువ్వే కదా నియమించావు. ఇప్పుడు అతను సిఎస్లో ఏమని చెప్పారు, అతన్ని వేరే దాంట్లో అపాయింట్ చేద్దామనంటే కాదని చెప్పేసి నువ్వు దీంట్లోనే ఎందుకు అపాయింట్ చేయించావు, నువ్వే స్వయంగా ఎందుకు, నీ వాంగ్మూలం ఉంది కదా అక్కడ సంతకం చేసావు కదా. మరి ఇన్ని రకాలుగా కనిపిస్తూ ఉంటే వాసుదేవరెడ్డి అన్న, ధనంజయ రెడ్డి అన్న, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి అన్న చాలా మంచి వాళ్ళు అని చెప్పాడు. నువ్వెంత మంచివాడవో తెలుసు, వాళ్ళు ఎంత మంచివాళ్ళో తెలుసు. మీరందరూ కూడా ఎలాంటి వాళ్ళంటే దొంగలు.
chevireddy bhaskar reddy మంచివాడని చెప్పి
భాస్కర్ అన్న, భాస్కర్ అన్నకి ఆస్కర్ అవార్డు ఇవ్వాలా, భాస్కర్ అవార్డు ఇవ్వాలా అర్థం కాని పరిస్థితి ఇప్పుడు. అసలు జగన్మోహన్ రెడ్డి మనం ఎలక్షన్ టైంలో చూసాం, మంచివాడు, సౌమ్యుడు, బుద్ధిమంతుడు, మీరందరూ ఓట్లేయండి, డబ్బు మాత్రం అంతంత మాత్రమే, ఈయనగా ఈయన దగ్గర కూడా అంతంత మాత్రమే. ఈ రోజున పదకొండు కోట్లే, వాళ్ళ చెల్లి వచ్చి మనం చెప్పింది బయటికి పదకొండు లక్షల కోట్లు ఉంటాయి, ఒక లక్ష కాదు పదకొండు లక్షల కోట్లు ఉన్నాయి మా అన్న దగ్గర అని చెప్పేసి. మరి వీళ్ళు అంతంత మాత్రంగానే బాగానే చేశారు, రాష్ట్ర పరిస్థితి అంతంత మాత్రంగా మార్చి వెళ్ళారు. మరి ఈ చిక్కటి చిరునవ్వుతో జగన్మోహన్ రెడ్డి నిన్న పెట్టిన పిఎస్సి మీటింగ్ మనం చూసాం. వీళ్ళు ఏంటంటే ఈ రోజున ఈ మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అనే దొంగ దొరికాడు, క్లియర్గా అర్థమైపోతుంది. ఆ నిద్ర పట్టక, మెడిసిన్ వాడినా కూడా నిద్ర పట్టక, అన్నం సహించక, ఏం చేయాలో అర్థం కాక టీవీలు పగిలినాయా లేకపోతే ఇంకేమన్నా పగిలినాయా, ఇంట్లో గందరగోళం సృష్టించి చివరికి ఎట్టకేలకు గవర్నర్ దగ్గర అపాయింట్మెంట్ సంపాదించారు. మరి గౌరవంగా ఎప్పుడైనా గవర్నర్ గారిని కలవటం కానీ ఆయనకు మర్యాద ఇవ్వటం కానీ చూసామా? ఎక్కడా చూడలేదు. మరి వీళ్ళు ఎందుకు వెళ్ళారు అంటే తన దాకా వస్తేనే ఏదైనా ఎవరికైనా గౌరవమైన ఓ పద్ధతి పాడు లేని వ్యక్తి, ఉద్ధతి మాత్రమే తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఈ ఉద్ధతి కలిగిన వ్యక్తి ఎందుకు వెళ్ళాడు అక్కడికంటే, ఇదిగో నాకు నా భార్య కష్టం వచ్చింది, భారతీ సిమెంట్ మీద మనం చూసాం కదా, చాలా కీలకమైన ఫైల్స్ దొరికినాయి. మరి అదేవిధంగా తాడేపల్లి ప్యాలెస్, యలహంక ప్యాలెస్, ఇంకా చాలా చోట్ల మనం దాని గురించి ఇంకా కూడా సిట్టు దాడులు చేయాలి. ఇంకా దేశాంతరాలు ఖండాంతరాలు దాటించిన సొమ్ము ఎలా బయటకు వచ్చింది ఈ రోజున దీని మీద ఈడీ ఎంటర్ అవ్వాలి. ఈడీ ఎంటర్ అయితే మనం చూసాం, రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఒకటి అక్కడ దేశం వాళ్ళని బహిష్కరించాలి, లేదా మన పోలీసుల ద్వారా వాళ్ళ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ వ్యక్తిని పట్టుకొచ్చి మనకు అప్పచెప్పాలి. రెడ్ కార్నర్ అది జరిగిద్ది. కానీ ఈ రోజున చూస్తే థాయిలాండ్లో ఇద్దరు ఉన్నారు. మరి అదేవిధంగా చూస్తే ఇక్కడ దుబాయ్లో ఆరుగురు ఉన్నారు, మొత్తం ఎనిమిది మంది ఆ రోజు మనం చూసిన వాళ్ళలో. ముప్పిడి అవినాష్ రెడ్డి అని ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మీరు యువతకి ఉద్యోగాలు ఇవ్వాల్సింది ఎలాంటి ఉద్యోగాలు ఇచ్చారో చూసాం. వీళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు ఏంటంటే డబ్బు కాపలా కాయటం, డబ్బులు కట్టలు లెక్క పెట్టడం, డబ్బులు కట్టలన్నీ కూడా మీరు ఎంతెంత రోజుకి ఎంత వచ్చింది, నెలకి ఎంత అయింది, మరి సంవత్సరానికి ఎంత అయింది, ఇవన్నీ లెక్కలు రాసి స్క్రీన్ షేరింగ్ ద్వారా వాళ్ళకి అదంతా కూడా క్లియర్గా చూపించడం. పగడ్బందీగా అక్కడ ఒక ఏదైతే మనం చూసాం కుబేరా మూవీలో అలాగో, లేకపోతే లక్కీ భాస్కర్ మూవీలో అలాగో, వాళ్ళంతా కూడా ఈ చార్ట్ అకౌంట్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎంత పగడ్బందీగా డబ్బులు కొట్టేశారు, ఎంత పగడ్బందీగా ఇతర దేశాలకు తరలించారు. మనం చూసాం ఆరేట హాస్పిటల్, నిజంగా ఆరేటుతోనే మీరు అమ్మేసి అది కొన్నారు, కానీ మరి అది ఎలా కట్టించారో మనం చూసాం. అస్సలు సెవెన్ స్టార్ హోటల్ని తలదన్నే విధంగా ఉంది ఆరేట హాస్పిటల్. అంత గొప్పగా దేన్ని పెట్టి కొట్టారంటే వాళ్ళు తీగల బ్రదర్స్ వాళ్ళిద్దరూ కలిసి మరి దానికి అధినేతలుగానో మరి ఏదో ఉన్నారు. మొత్తానికి డబ్బు కూడా మద్యం డబ్బుతోనే అని. ఆ తర్వాత చూస్తే ఈడీ ఎంటర్టైన్మెంట్, తర్వాత చూస్తే ఇంకోటి వైరా ఎంటర్టైన్మెంట్. మరి ఇవన్నీ సినిమాలు తీశారు, హాయ్ నాన్న తీశారంట, లవ్ బర్డ్స్ తీశారంట, ఇంకా చాలా మూవీస్ వస్తున్నాయి దాంట్లో. ఇవన్నీ కూడా ఏ డబ్బుతో తీశారు అనంటే మద్యం కుంభకోణం డబ్బులతో. ఈ రోజున ఈ పదకొండు కోట్లేనా, అట్లాంటి పదకొండు చాలా ఉన్నాయి, ఇంకా రావాలి బయటికి. జగన్మోహన్ రెడ్డి తప్పించుకోలేడు, ఇదైతే క్లియరు. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్ని విధాలుగా వీళ్ళు బెదిరించి గన్ పాయింట్ పెట్టి బ్యావరేజెస్ వాళ్ళని కానీ అటు డిస్టిలరీస్ వాళ్ళని కానీ ఇష్టానుసారంగా గుంజేశారు డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి. ఒకవైపు మద్యం నాసిరకం తయారు చేశారు, ఇంకొక వైపు వాటి మీద కేసుకి ఇంతని చెప్పేసి కమిషన్ కొట్టారు. ఆ తర్వాత బయట అమ్మిన తర్వాత షాపుల నుంచి వీళ్ళు కొట్టేసిన సొమ్ము. ఇన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి ఎంత పగడ్బందీగా ఈ బిజినెస్ చేశాడు అని అంటే లక్షల కోట్ల రూపాయలు పదకొండో ఎమ్మెల్యే కొట్టేశాడు, రాష్ట్రాన్ని కొల్లగొట్టి. ఒక్క మద్యం కుంభకోణం, ఇంకా దీన్ని తలదన్నే విధంగా బియ్యం కుంభకోణం రాబోతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీలేమో ఇట్లాంటి కుంభకోణాలు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తుంటే, ఈ రోజున కూటమి ప్రభుత్వంలో టీడీపీ ఎమ్మెల్యేలేమో వీళ్ళ కుంభకోణాలను బయట పెట్టే ప్రక్రియలో వాళ్ళు ఉన్నారు ఢిల్లీ స్థాయిలో. మనం చూసాం మద్యం కుంభకోణం బయటకు వచ్చింది, కృష్ణదేవరాయ నోటి వెంట విన్నాము. ఈ రోజున ఈ బియ్యం కుంభకోణం రాబోతుందని చెప్పేసి శబరి గారు చెప్పారు. మరి అది కూడా అతి త్వరలో రిలీజ్ అవబోతుంది. ఆ సినిమా మామూలుగా కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో పాన్ ఇండియా మూవీస్ లాగా సంచలనాన్ని సృష్టించబోతుందని తెలుస్తుంది. ఖచ్చితంగా ఒక మద్యం కుంభకోణంలోనే లక్షల కోట్లుంటే మరి ఎక్కడా కూడా మైనింగ్, మరి భూములను వదిలిపెట్టలేదు, మరి శాండ్ను వదిలిపెట్టలేదు, మరి అదేవిధంగా చూస్తే ఈరోజు పీడిఎస్ రైస్ను వదిలిపెట్టట్లేదు, ఎక్కడా ఏది కూడా మేము వదిలిపెట్టమనే రీతిగా రాబందుల్లాగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వీళ్లకు మాత్రం గుణపాఠం చెప్పవలసిందే, వీళ్లను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతమంది తాళిబొట్లు దిగిపోయినా ఈరోజు నా వీడియోలు చూస్తుంటే ఒక్కొక్కరు వాళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళ శాపం తగలకుండా ఉంటుందా వాళ్ళు పెడితే?
అంత భయంకరంగా వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసి ఈ రోజున లక్షల కోట్ల రూపాయలు చేసి నువ్వేం బాగుపడ్డావు? ఈ రోజున మీరు జైలు పాళ్ళు అవుతున్నారు కదా. కాబట్టి ఒక పాపం ఏ విధంగా ఉండిద్దంటే ఇలా బూమరాంగై మీ తలలకై చుట్టుకొని మీరే ఈ విధంగా శిక్ష అనుభవించవలసి. ఎంతసేపు వీళ్ళు అన్యాయం అక్రమం అని చెప్పి అరిసినా కూడా ఈ రోజున అది ప్రజలకు ఎలా ఉంటుందంటే అదేదో అంటే ఎంజాయ్ చేస్తూ వింటున్నారు, ఆ వీళ్ళు ఎప్పుడు ఇలానే మాట్లాడతారులే, వీరంగా లేస్తారు, వినోదంగానే ఉండిద్ది తప్పించి ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా జాలి చూపించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళందరికీ కూడా అర్థమైపోయింది ఎవరేంటనేది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళటం ఖాయం.
మరి నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు, నెక్స్ట్ మనం అధికారంకి వస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా చూపిస్తామని నిన్న కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు.
పగటి కలలు మానండి, జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ మళ్ళీ చెప్పేది. అందరూ కూడా కలలను సాకారం చేసుకోవాలంటే ఏదో చేయాలంటారు. వీళ్ళ కలలు సాకారం చేయడానికి వీళ్ళు మద్యం కుంభకోణం, జైలుకి వెళ్ళటమే వీళ్ళ కలలకు సాకారం. ఈయన పగటి కలలు కనంట మాంతే మళ్ళీ నువ్వు వస్తావా జైలుకి వెళ్తావా అనేది ఈ రోజున డిసైడ్ అయిపోయింది. ఇంకెక్కడికి వస్తావు? జైలుకి వెళ్ళి జైలుకి వెళ్ళి మళ్ళీ వస్తావా లేకపోతే మళ్ళీ అధికారంలోకి వస్తావా? ఏమంటున్నాడు ఆయన? మళ్ళీ అధికారంలోకి వస్తాను. అధికారంలోకి వచ్చేది మాత్రం అది మాత్రం కలే, ఆయన కలగానే మిగిలిపోయిద్ది. అది మాత్రం జరగని పని, ప్రజలు జరగనివ్వరు ఈ రోజున. మరి ఆయన వచ్చేది లేదు, ఈ పార్టీ ఏదో చేసేది లేదు, కానీ వీళ్ళందరూ కూడా జైలు బాట పట్టాల్సిందే. ఈయన ముఖ్యంగా మరి ఇతనైతే మాత్రం ఈ ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ ఏ జైలు కాదు, తీహారే జగన్మోహన్ రెడ్డి.
సో ఇదన్నీ చూసారు కదా, liquor scam సంబంధించి ఎన్నో మలుపులు తిరుగుతుంది. ఇక ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.